అందరికీ నమస్కారం అండి. ఆ, ముందుగా జన సైనికులకి నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలుపుతున్నాను. ఎందుకంటే ఆ, జన సైనికులందరూ కలిసి రోజు నాకు గెలిచిన సందర్భంగా ఫార్చునర్ని గిఫ్ట్గా ఇవ్వటం చాలా సంతోషకరం. కానీ ఈరోజు జనసేన పార్టీకి సంబంధించి పవన్ కళ్యాణ్ గారు కానీ మేము కానీ విలువలతో కూడినటువంటి రాజకీయం చేసుకుంటూ వచ్చాం. అలాగే ఈరోజు మీరు మాపై పెట్టుకున్నటువంటి మీ ప్రేమ ఆప్యాయతలకి ప్రతి ఒక్కరు కూడా నా హృదయపూర్వక కృతజ్ఞత తెలుపుతున్నాను. అలాగే మీరు ఈరోజు నాకు ఇచ్చినటువంటి ఈ ఫార్చునర్ గిఫ్ట్ ని నేను సున్నితంగా తిరస్కరిస్తున్నాను. ఎందుకంటే ఈరోజు పోలవరం నియోజకవర్గంలో గత ఏడు సంవత్సరాలు బట్టి నేను బలంగా ప్రజా శ్రేయస్సు కోసం అలాగే ప్రజల కష్టాల కోసం నేను పాటుపడడం జరిగింది. పత్రిక వారికి నేను ఒకటే తెలియజేస్తున్నాను, ఈరోజు మా పోలవరం నియోజకవర్గంలో ఉన్నటువంటి జనసేన నాయకులు నాకు కారుని గిఫ్ట్ గా ఇచ్చారు. అలాగే ఈరోజు జన సైనికులు నాపై పెట్టుకున్నటువంటి ఈ నమ్మకానికి, అలాగే ఈ ప్రేమకి, ఈ విధేయతకి నేను జీవితాంతం కూడా రుణపడి ఉంటాను. అలాగే ఈరోజు మీరు ఇచ్చినటువంటి గిఫ్ట్ ని మళ్ళీ మీకే తిరిగి ఇవ్వటానికి నేను మనస్ఫూర్తిగా మీకు తిరిగి ఇస్తున్నాను. దయవుంచి దీన్ని అన్యథా భావించొద్దని ప్రతి ఒక్క జన సైనికుడికి నా నమస్కారం తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.